ఇంకొకసారి చెప్పేదా? నిన్ను లక్ష్య పెట్టేవాడు ఒకడున్నాడు. ఎవ్వరు ఆలోచించకపోయినా నీ గురించి ఆలోచిస్తాడు, నీ గురించి సంతోషపడుతుంటాడు. నీకు మైండ్ ఉండి నువ్వు ఆయనకు అందుబాటులోకి రాగలిగితే ఏ మనిషి అయినా నీ గురించి విసుక్కుంటాడేమో కానీ విసుక్కోకుండా నువ్వు ఎంతసేపు కూర్చొని మాట్లాడతానంటే అంతసేపు నీతో గడపడానికి ఇష్టపడే దేవుడు యేసయ్య ఉన్నాడు ఉన్నాడు. ఆయన్ని గుర్తుపట్టిన వాళ్ళు చాలామంది ఆత్మహత్యలను ఆపేసుకొని హాయిగా బతుకుతున్నారు, యేసు చాలు అని. నేను కూడా ఎప్పుడో ఫిక్స్ అయిపోయా అదే. నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు, నా వారు ఎవరున్నా నీ తోడు సరిరారు, చేసి ఉన్న బాసలను చిత్రముగా మరచేరు, చేసి ఉన్న బాసలను చిత్రముగా మరచేరు, ఈ లోక బంధాలన్నీ తెగిపోను ఒకనాడు, ఈ లోక బంధాలన్నీ తెగిపోను ఒకనాడు, నా తండ్రి మన అనుబంధం విడిపోదు ఏనాడు, నా తండ్రి మన అనుబంధం విడిపోదు ఏనాడు, విడిపోదు ఏనాడు. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపున ఎవరైనా ఈ బ్రతుకులో దొరుకున ఎందైనా ఈ జగతిలో యేసుని అనురాగం. మరణపు అంచులోకి పోయి పాట పాడుకున్నానండి నేను. నా చుట్టూ నాకు నేనున్న ప్ర ప్రమాదానికి అవతలి పక్క ఇరవై మంది తమ్ముళ్ళు ఉన్నారు. నాతో కూడా ఇంకో తమ్ముడు ఉన్నాడు అలాంత దూరంలో. కానీ వాళ్ళు ఇటుపక్క ఇంతమంది ఉన్నారు, నన్ను చూస్తూనే మరో తమ్ముడు ఉన్నాడు. వారందరి సమక్షంలో వారి సమీప్యంలోనే నేను రెప్పపాట్లు తెచ్చేవాడిని.
ఒక రెప్పపాట్లో పోయేది, చెరువులో మునిగిపోయేవాడిని. ఇంతమంది ఉన్నా ఎవరూ ఆ క్షణాన కాపాడలేకపోయారు. ఇక్కడ దాకా వెళ్ళిపోయింది బాడీ. పెద్ద చెరువు, వంద ఎకరాల పైన ఉన్న చెరువు, చాలా నీళ్లు ఉన్నాయి, ఫుల్గా నీళ్లు ఉన్నాయి. నీళ్లు తాగుదామని ఆ మెట్లు ధరిన దోషులతో తీసుకుంటే ఆ డస్ట్ అది ఉంటుందని కొంచెం రెండు రెండు మెట్లు లోపలికి పోయి తాగుదామని ఆ రెండు మెట్లు లోపలికి అడుగులు వేయటానికి ఆ మెట్టు మీద కాళ్ళు వేస్తే నీళ్ళల్లో ఉంది కదా, బాగా పాచిపెట్టుంది, జారి అలాగే వెళ్ళిపోయా. ఏం అనాలో కూడా ఆ క్షణాన్ని అర్థం కాల నాకు, మాట కూడా అలా. ఒకటి మాత్రం అర్థమవుతుంది, చెరువులో పడుతున్నా, అది కూడా బోర్ల పడితే ఏదో కాళ్ళు చేతులు ఆడిచ్చి ఒక కొలిక్కి రావచ్చు, వెల్లకిల పడ్డా కాబట్టి ఇక అవుట్. అప్పటికి కొంతమంది అందులో దెబ్బతిని ఉన్నారు. కానీ ఆశ్చర్యం, ఫస్ట్ మెట్టే నీళ్ళల్లో ఉంది, దాంతో దాని అదే బాగా నాని ఇదై ఉందంటే ఇంకా లోపల మెట్లు ఇంకా డేంజర్. కానీ ఆశ్చర్యం, ఇక్కడ దాకా వెళ్ళిపోయింది, ఎవరో ఒక పర్సన్ అలా పట్టుకొని ఆపినట్టు ఆగిపోయా. కొన్నిసార్లు వింతగా ఉంటుంది మనకి, అందరూ ఉంటారు కానీ విచిత్రంగా మనం ఇబ్బంది పడతాం. కానీ దేవుడు మనకు తోడై ఉండి మనల్ని ఆయన పట్టుకుంటే కాపాడబడతాం. అందుకే ఆ రోజే కూర్చుని ఆ పాట పాడుకున్నా దేవుని కృపలో. మంచి పాట ఇచ్చాడు. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. అమ్మైన మరచేను కొన్ని వేళలా, మరువక నువ్వు కాచేవు అన్ని వేళలా. నా మంచి స్నేహితుడా మరువలేను నీ ప్రేమ, నా మంచి స్నేహితుడా
మరువలేను నీ ప్రేమ.
నీ ప్రేమ మరచుట కంటే
ఏ మరణమే మేలు సుమా, నిన్ను వీడి బ్రతుకుట కంటే మరణమే మేలు సుమా, మరణమే మేలు సుమా. యేసుని అనురాగం నిజమైన మమకారం చూపునా
ఎవరైనా
ఈ బ్రతుకులో దొరుకునా ఎందైనా ఈ జగతిలో. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే కొంచెం ఊరట కోసం. కొంచెం కాదు, యేసయ్య మన గొప్ప ఊరట. అందుకు ఆ క్షణాన్ని ఆయన కాపాడకపోతే, హైదరాబాద్లో మక్క కరెంట్ షార్ట్ కొట్టి చచ్చిపోతుంటే మా అమ్మ ఇక్కడ పొంగలు పెడుతుంది నరసరావుపేటలో. హైదరాబాద్లో మక్కాయి మా అమ్మ ఇక్కడ పొంగలి కార్యక్రమం చేస్తుంటే నరసరావుపేటలో అక్కడ మక్కాయి మా అక్క నాలుగో అక్క కరెంట్ షార్ట్ కూడా చచ్చిపోతుంది అక్కడ, తెలియదుగా మా అమ్మకి. అట్లాగా మనం ఆరాటపడేటువంటి అనుబంధాలన్నీ తాత్కాలికం. కాబట్టి వీరు ప్రేమించారు, వీరు పట్టించుకున్నారు, వారు పట్టించుకోలేదు, ఆలోచించట్లేదు, నా బతికెట్ అయిపోయింది అని సోది వ్యవహారం అంతా మానుకొని నిన్ను గురించి ఆలోచించేవాడు, పట్టించుకునేవాడు, ఒక్క క్షణమైనా నిన్ను మరవని మంచి యేసయ్య నీకున్నాడని ధైర్యం తెచ్చుకో. దిగులు పడవాకు. సేవకులకు కూడా చెబుతున్నా, శాలేమన్నా ఇంతసేపు చెప్పేది మాకేంది దీనివల్ల ఉపయోగం, ఏదన్నా సబ్జెక్ట్ చెప్పకుండా మాకేందన్నా దీనివల్ల ఉపయోగం అంటే <laughs> నేను చెప్పనా, విశ్వాసులు కూడా హ్యాండ్ ఇస్తారు ఒక్కోసారి, బాగా దించుతారు మనకెక్కిన మంపుని విశ్వాసులు కూడా తెలుసా. ఏసే దిక్కు అవుతాడు అప్పుడు. ఎవ్వరి మీద నువ్వు డిపెండ్ కావటానికి వీల్లేదని చెప్తున్నాడు అక్కడ. అందుకే ఫస్ట్ నువ్వు ఆయనను పట్టుకోవాలి, తర్వాత మిగిలినవన్నీ. లేదు పాఠం మొదట ఆయన. నీ ఊపిరి పోతుంది అనుకో, అన్నా అని ఏడుస్తారు. కానీ ఓ విశ్వాసాన్ని ఒకళ్ళు బతికిస్తారా? బతికిస్తారా? అమ్మ పోతుంది అనుకో, కూతురు ఏడుస్తారు. కూతుళ్ళు, ఒక కూతురేమో కొన్ని వాళ్ళకి పెట్టావు, మూడు భాగాలు నాకు పెట్టావు, ఆ కొంచెం కూడా నాకు పెట్టకుండా పోయావు అమ్మా. ఇంకో కూతురు ఏడిసిద్ది, మూడు భాగాలు దానికి పెట్టావు, నాకేం పెట్టకుండా పోయావు కదా, నీ దినం చెయ్యా అమ్మా అమ్మా అని అమ్మ ఏడిసాను. డబ్బులు పిచ్చోళ్ళు ఎట్టు ఏడుతారనమాట. ఈ బంధాలను పక్కన పెట్టేస్తే విశ్వాసికి సేవకుడుకున్న అనుబంధం కూడా. చచ్చిపోతున్నాడు అనుకో దైవజనుడు, ఏం చేస్తారు విశ్వాసులు? ప్రభువా బాగు చేయి, బతికించు ప్రభు. దేవుడు తీసుకుంటున్నాడు అనుకో, ఏం చేస్తారు? ప్రార్థన చేశాం కానీ అన్నయ్య దేవుడికి సమయం అయిపోయింది, దేవుడు ఇచ్చేసాడు, ఇక ఆయనకు తీసుకున్నాడు, ఇక మనం ఏం చేద్దాం? ఇప్పుడు కరోనా వచ్చి హాస్పిటల్లో గుట్టగొట్టలాడుతున్నారు అనుకో, బాధపడతా చూస్తాం తప్ప చేయగలిగేది ఏమీ లేదు. వైద్యులే చేతులు ఎత్తేసారు, అర్థం కావట్లేదు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు? కుటుంబం ఏం చేసింది? దైవజనుడా నువ్వైనా సరే అన్నీ బాగున్నంత వరకు పరిస్థితులు వేరు, పరిస్థితులు తారుమారైతే ఎవ్వరు. ఇప్పుడు నేను ఉన్నానండి, యాక్టివ్గా ఉన్నాను, మీకు అందుబాటులోకి వచ్చాను, ఓకే, మన అనుబంధం కొనసాగుద్ది. శక్తి క్షీణత వచ్చింది, మీకు అందుబాటులోకి రాలేకపోయాను. ఒక వారం, రెండు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు, ఐదు వారాలు, ఆరు వారాలు, నెల, రెండు నెలలు, ఒక సంవత్సరం చూస్తారు. ఇంకేం పాప అన్నయ్య వచ్చే మార్గం లేదా అంటారు. లేదు, బాగా బాగా బలహీనపడ్డాడు, చేసేది ఏముందిలే, స్తోత్రం, ప్రార్థన చేద్దాంలే మరి. కానీ ఎవరో ఒకళ్ళు చెబుతున్నారు, నేను కూడా బాగానే చెబుతున్నాను, పోనీ ఏసు రక్తమే చేయం, అంతేగాని నా కోసమే కూర్చుంటారా? ఏందిరా మమ్మల్ని మరీ డైరెక్ట్గా నువ్వు అనుకోవద్దు. అనుకున్నా నాకేం పర్లేదు, ఉన్న సంగతి చెబుతున్నా. మన అనుబంధం కూడా తాత్కాలికమే, ఇది వాస్తవం. అందుకే నేను మెయిన్ ఎక్కువ ఫిక్స్ అయిపోయేది ఎవరితో అంటే ఆయనతో, ఆయనతో. ఇక సేవ అనేది ఆయన ఇచ్చిన బాధ్యత కాబట్టి అంతవరకే దీని పాత్ర. అది ఆయన కూడా చెప్పింది, అది మొదట నేను రా నీకు, తర్వాత మిగిలిన వ్యవహారం అంతా. నువ్వు ముందు నాతో అనుసంధానమై ఉండాలి. అందరూ నేర్చుకోండి ఇది. యేసుతో నువ్వు కానీ సంబంధం సరిగ్గా ఏర్పరచుకోగలిగితే నిన్ను ఎవరు పట్టించుకున్నా పట్టించుకోపోయినా, ఎవరు నిన్ను విసర్జించినా అస్సలు లెక్క చేయవు. ఎందుకంటే ముందే నువ్వు ఫిక్స్ అయిపోయి అసలైన వ్యక్తితో సంబంధాన్ని ఏర్పరచుకున్నావు. ఇక ఎవరు నీ గురించి ఆలోచించలేదనుకో, అస్సలు ఫీల్గా ఏడుసార్లు పోండి, మీ మీ బతుకంతా నాకు ముందే తెలిసి అసలు ఆయన్ని నేను పట్టుకున్నా అనొచ్చు. కొంతమంది ఆయన పక్కన పెట్టి మిగిలిన అను మిగిలిన విషయాల్లో బాగా డెప్త్కి వెళ్ళిపోతారు.
చివరికి ఎర్రి ముఖం వేసుకొని చూస్తారు వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి. మై ఐసా నహీ సోస్తా హే. దేవునికి స్తోత్రం. నేను చూడాల్సిన వాడికి వెళ్ళి చూస్తా, నాకు ఓపిక ఇచ్చినంత వరకు సేవ చేస్తా, ఓపిక ఉంటే ప్రార్థన చేస్తా, లేకపోతే అందరు కలిసి నిలబడండి ఒకటేసారి ప్రార్థన చేస్తాను ఆయన చేస్తా, ఆయనకు అప్పచెబుతా, ఏసు రక్తమే జై, ఇక మీ తిప్పలు మీ నా తిప్పలున్నాయి, అంతే సంగతులు. ఇంత ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానంటే నా వలె మీరు కూడా ఆయనతో సంబంధం ఏర్పరచుకుంటారని. అంటే మిమ్మల్ని ప్రేమించనని చెప్పట్ల, మళ్ళీ ఫీల్ అవ్వకండి, మళ్ళీ మీకు ఫీలింగ్ ఎక్కువ. అంటే టోటల్గా మమ్మల్ని పట్టించుకొని అంటావు, టోటల్గా మేము ఏదో నీకోసం మేము వెంపర్లాటమే కానీ మా గురించి ఇంతేనన్నమాట. అర్థమైంది అన్నయ్య, అర్థమైంది అని అనుకుంటారు. అందుకని చెప్తా, దేవుని ప్రేమను బట్టి మన అనుబంధం మనకు ఉంటుంది, కానీ లోతైన అనుబంధం యేసుతో. నీ తోడు ఉండగా మా జీవితాలకు కన్నీటి వ్యధలే మాకుండవుగా. అవునా? భలే పాట, నా యేసుతో నేను సాగేత. అట్లా పాడుకోండి, యేసైతో పాడుకోండి. మన బంధము అనుబంధము, మన బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనను.